బండ్ల దొంగతనాలు చేసుడంటే చాలా రిస్క్ ఉంటుంది, హార్డ్ వర్క్ ఉంటుంది అని అనుకుంటాం కానీ అబ్బే అంత సీన్ లేదండి అని పోలీసు వాళ్ళకు చూపించిర్రు ఏపీ పల్నాడు జిల్లాల ఇద్దరు బైక్ దొంగలు. ఫన్నీగా బండి కొట్టేయడం ఎలా అని యూట్యూబ్లో చూసి షిట్కాలు నేర్చుకొని బండ్లు కొట్టేసిరట గీ ఇద్దరు బద్మాష్ గాళ్ళు.
యూట్యూబ్లో చూసి వంటలు, వైద్యాలు, పాటలు, ఆటలు నేర్చుకుంటారు అనుకున్నాం కానీ యూట్యూబ్ గురువు తాన బండ్ల దొంగతనం చేయడం ఎలా అని నేర్చుకున్నారట ఈ దొంగ శిష్యులిద్దరు. కంటికి నచ్చిన బండి అవుపడితే కథం, మొలదారానికి కట్టుకున్న పిన్నీస్ తీసి చిటికే చిటికెలా కొట్టేసుకపోతారట బండిని. ఏది అసలు మీరు బండి ఎట్లా కొట్టేస్తారో చూపెట్టుర్రా అని అడిగితే ఇగో చూపెట్టిండు ఒక దొంగోడు.
ఏసీ ఇన్వర్టర్లు లైన్కి తీసుకొచ్చారు సార్ షర్ట్.
ఇది చూసి పోలీసు వాళ్ళు అవాక్కయ్యారంటే నమ్ముర్రి.
పిన్నిస్తోనేనా? మరి పిన్ని సాపి చక్కగా మాట్లాడు. పిన్ని అయిపోతా.
గింతే సింపుల్, మెయిన్ లాక్కు కనెక్ట్ అయ్యే రెండు కేబులను గిట్ల పినీస్ గుచ్చి బండి స్టార్ట్ చేసి ఎత్తుకపోవడేనట. హ్యాండిల్ లాకు చేయకుండా మర్చిపోయిన బండ్లు కనబడితే కథం, కాంటా గుచ్చి కంటికి అవపడకుండా మాయం చేస్తారట. ఇప్పటికే 11 బండ్లు కొట్టేసిరట పల్నాడు జిల్లా వినుకొండ మండలం గణేష్ పాలెంలో ఉండే గీ వేణు, సన్నీ అనే ఇద్దరు అన్నదమ్ములు.
సో వీళ్ళు చాలా క్యాజువల్గా వచ్చి తిరుగుతూ మామూలు వ్యక్తుల్లాగా ఎక్కడైతే ఏదైనా హ్యాండిల్ లేని, హ్యాండిల్ లాక్ లేకుండా ఒక అన్గార్డెడ్గా వదిలేసిన మోటార్ సైకిల్ని సో ఈ పిన్నీస్ ఏదో ఒకటి చిన్నది పెట్టి డైరెక్ట్ చేసేసి వీటన్నిటిని తీసుకెళ్లి సో అమ్ముకోవాలనే ఒక ప్రయత్నంలో ఉండగా ఎస్ఐ సంపత్ కుమార్, సిఐ అజయ్ కుమార్ ఆధ్వర్యంలో వారి సిబ్బందిని ఈ కేసును ఛేదించడం జరిగింది.
ప్రకాశం, పల్నాడు, గుంటూరు, నల్లగొండ జిల్లాల మొత్తం 11 బండ్లు కొట్టేసి ఇంటికాడ పెట్టుకున్నారట. మొన్న అట్లనే పుల్లల చెరువు ఆర్టీసీ బస్టాండ్లో బండి పెట్టి పని మీద పోయి మళ్ళీ వచ్చేటాలకు బండి మాయం చేసిరట ఒక ఆయనది. ఇక ఆ బండి ఓనర్ కంప్లైంట్ చేసుడుతోటి బస్టాండ్లో ఉన్న సీసీ కెమెరాలు చూసి దర్యాప్తు చేస్తే వీళ్ళ పిన్నీస్ పనితనం నైపుణ్యం బయటపడ్డది.
ఏసీ ఇన్వర్టర్లు లైన్కి తీసుకొచ్చారు సార్ షర్ట్.
ఇది మళ్ళీ పోయిందా?
ముటుకుల అనే ఊరవతల కాపు కాసి దొరకబట్టి కొట్టేసిన బండ్లన్నీ గుంజుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టిరిగా. ఇద్దరిని జైలుకు పంపించిర్రు. కానీ వాడుకున్న వాళ్ళకు వాడుకున్న అంత అన్నట్టు యూట్యూబ్ అనేది దొంగలకు కూడా పనికొస్తుంది అన్నట్టు ఈ రకంగా.
మళ్ళీ పిన్ని సాపి చక్కగా మాట్లాడు. అయిపోతా.